ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉండి సిగ్గు లేకుండా శరం లేకుండా రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఎదుటి ఒక ఎల్ఓపి లీడర్ని చావుని కోరుకుంటారా అండి ఎవరన్నా? నాకు అర్థం కాదు. ఎల్ఓపి లీడర్ చావు కోరుకుంటే ఎంత సిగ్గుచేటు. ఓ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నోడు చావు గురించి మాట్లాడతాడా? నువ్వు చావాలని ఇంతకుముందు ఇంత వందల మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, వందల మంది ఎల్ఓపి లీడర్లు లేరు, కానీ ఎవ్వరు కూడా ఒకరు చావాలని కోరుకోలేదే. ఇంత దరిద్రంగా ఉంటుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మూడు లక్షల పిచ్చి కుక్కలు ఉంటాయి. ఆ పిచ్చి కుక్కలకు అధ్యక్షుడే రేవంత్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఏదన్నా కూడా ఒక కుర్చీలో ఒక వ్యక్తి కూర్చున్నప్పుడు ఆ స్థానానికి గౌరవం ఇవ్వాల్సిన ఒక బాధ్యత మనందరిపైన ఉంటది. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి గారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ వారి యొక్క అభివృద్ధి కోసము వాళ్ళు ఏ కళ్ళ ఏ కళలతోటి కాంక్షతోటి తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పి ప్రతి తల్లి కలగన్నదో ఆ కల నెరవేరాలని చెప్పి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఆ కలలన్నింటినీ కూడా సాకారం చేస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారి పైన, రాహుల్ గాంధీ గారి పైన నమ్మకం పెట్టుకుని కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఓట్లేసి గెలిపించారు. గెలిపించిన మొదటి రోజుకెళ్ళి కూడా ప్రజలకి మెరుగైన పరిపాలన అందించాలి. ఏదైతే తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అన్ని రంగాల ప్రజలకి ఒక భరోసాని, ఒక ధైర్యాన్ని ఇవ్వాలన్న ఉద్దేశంతో మా గౌరవ ముఖ్యమంత్రి గారు కష్టపడుతుంటే ఏదైతే సలహా సూచనలు ఇవ్వడాన్ని పక్కన పెట్టేసి ఏదైతే ప్రభుత్వం మంచి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా ఎప్పుడు కూడా ప్రభుత్వం పైన బురద జల్లి మా కుటుంబము మేము తప్ప ఎవరు కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కుర్చీ పైన కూర్చోకూడదనే విధంగా కల్వ కుటుంబ కల్వకుంట్ల కుటుంబం వ్యవహరిస్తుంది. దానికి తొత్తులు లెక్క వారికి వత్తాసు పలుకుతూ వారి పార్టీలో ఉన్న కొంతమంది కుక్కలు ఏదైతే ఈరోజు శాసన సభ్యులమని కూడా మర్చిపోయి శాసన సభ్యుల్లాగా వ్యవహరించకుండా ఆ కుటుంబం కోసము వాళ్ళ మోచేతి నీళ్లు తాగే విధంగా కుక్కలు లెక్క వారు వ్యవహరిస్తుర్రు. మీ వ్యవహారం ఇదే రకంగా ఉంటే పార్లమెంట్ ఎలక్షన్స్ లో తెలంగాణ ప్రజలు మీకు గుండు సున్నా ఇచ్చారు. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో కనీసం క్యాండిడేట్ ని కూడా పెట్టలేని ఒక దుస్థితి మీ పార్టీ పరిస్థితి. ఇదే రకంగా మీ వ్యవహార శైలి ఉంటే పిచ్చి కుక్కల్ని కదా ఏ రకంగా రాళ్లతోటి తరిమి కొట్టే పరిస్థితి ఉంటుందో తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళి కూడా.